నమస్కారం. ఈరోజు మనం తెలంగాణలోని వేలాది నీటిపారుదల చెరువులకి మళ్లీ జీవం పోసే ఒక ముఖ్యమైన ప్రతిపాదన గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం నీటి సమస్యకు పరిష్కారం మాత్రమే కాదండోయ్, ఇది మన ప్రాచీన జీవనాడికి మళ్లీ ప్రాణం పోసే ఒక పెద్ద ప్రయత్నం.
ఈ మాటలు వింటేనే తెలుస్తోంది కదా ఈ చెరువుల ప్రాముఖ్యత ఏంటో. అంటే చూడండి, ఇవి కేవలం నీటి గుంటలు కావు. తరతరాలుగా మన సమాజంతో, మన సంస్కృతితో పెనవేసుకుపోయిన ఒక గొప్ప వారసత్వ సంపదన్మాట.
సరే, అసలు ఈ చిన్న నీటిపారుదల వ్యవస్థ తెలంగాణకు ఎందుకంత ప్రాణం ఒకసారి చూద్దాం. అవును, తరతరాలుగా ఇక్కడ రైతుల జీవితాలన్నీ ఈ చెరువులతోనే ముడిపడున్నాయి. వాళ్లు వర్షం కోసం ఆకాశం వైపు చూస్తే సాగునీటి కోసం ఈ చెరువుల వైపే చూసేవారు. వాళ్ల జీవితాలు ఈ నీటి వనరులతో ఎంతగా పెనవేసుకుపోయాయంటే చెరువు నిండితే ఊరంతా పండగ చేసుకున్నట్టే లక్క.
అయితే ఒకప్పుడు అంత కళకళలాడిన ఈ జీవనాధారాలు ఇప్పుడు ప్రమాదంలో పడ్డాయి. అసలు సమస్య ఎక్కడ మొదలైంది, ఏమైంది, ఇప్పుడు చూద్దాం.
ఈ తేడా చూడండి, మనకు సమస్య స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవైపు నీటిని చక్కగా నిల్వ చేసుకునే ఆరోగ్యకరమైన చెరువు, మరోవైపు సరైన నిర్వహణ లేక నీటిని పట్టుకోలేని బలహీనపడిపోయిన ఇప్పటి చెరువు. అసలు ఈ మార్పు ఎందుకొచ్చిందో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇంతకీ ఈ చెరువులకు వచ్చిన అసలు సమస్యలేంటి? ముఖ్యంగా మూడున్నాయన్నమాట. ఒకటి, చెరువుల్లో పూడిక పేరుకుపోయి నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోవడం. రెండు, పగుళ్ల ద్వారా నీరంతా భూమిలోకి ఇంకిపోవడం. ఇక మూడోది, చెరువు కట్టలు బలహీనపడిపోవడం. కాని వీటన్నింటికీ మూలకారణం ఒకటే, సరైన నిర్వహణ లేకపోవడమే.
సరే, సమస్యలు తెలిసాయి, మరి పరిష్కారమేంటి? దానికోసం ప్రతిపాదించిన ఒక సమగ్ర ప్రణాళికను ఒకసారి చూద్దాం.
దీనికోసం ఒక 5 పాయింట్ల ప్లాన్ ఉందన్నమాట. మొదటిది, వృధాగా పోయే వర్షపు నీటిని వీలైనంత ఎక్కువగా చెరువులోకి మళ్లించడం. రెండు, అలా చేరిన నీరు ఇంకిపోకుండా ఆపడం. మూడు, పూడిక తీసి నిల్వ సామర్థ్యాన్ని పెంచడం. నాలుగు, కట్టలను తూములను పటిష్టం చేయడం. చివరిగా వీటన్నింటినీ టెక్నాలజీతో పర్యవేక్షించడం. ఇందాక మనం నీరు ఇంకిపోవడం గురించి మాట్లాడుకున్నాం కదా, దానికి పరిష్కారమే ఈ జియోమెంబ్రేన్ లైనింగ్. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక వాటర్ప్రూఫ్ షీట్ లాంటిది. దీన్ని చెరువు అడుగున పరిస్తే నీరు వృధాగా భూమిలోకి ఇంకిపోదు. ఎంత సింపుల్ అండ్ ఎఫెక్టివ్ ఐడియా కదా!
ఇక్కడే అసలైన ఆసక్తికరమైన విషయం ఉంది. ఈ ప్లాన్లో కేవలం పాత పద్ధతులే కాదు, ఆధునిక టెక్నాలజీని కూడా వాడుతున్నారు. ఐఓటీ సెన్సర్ల ద్వారా చెరువులోని నీటి మట్టం ఎంత ఉంది, నీటి నాణ్యత ఎలా ఉంది అని ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. అంటే మన పూర్వీకుల జ్ఞానానికి నేటి టెక్నాలజీని జతచేస్తున్నారన్నమాట. సరే, ప్లాన్ అంతా బాగుంది. కానీ దీన్ని ఎలా అమలు చేస్తారు? అంత పెద్ద ప్రాజెక్ట్ కదా. వెల్, ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్తో మొదలవుతుంది.
అవును, మొదటగా ఒక 100 చెరువులను టార్గెట్ చేస్తారు. అదూ ఏవో 100 చెరువులని కాకుండా, ఎక్కడైతే కరువు ఎక్కువగా ఉందో, ఎక్కడైతే అవసరం చాలా తీవ్రంగా ఉందో, అలాంటి కీలకమైన ప్రాంతాల్లోని చెరువులను చాలా జాగ్రత్తగా ఎంపిక చేస్తారన్నమాట.
కానీ ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. ఈ పని కేవలం ప్రభుత్వంలోని ఒక డిపార్ట్మెంట్తో అయ్యేది కాదు. దీనికి చిన్న నీటిపారుదల శాఖ, వ్యవసాయ శాఖ, స్థానిక గ్రామ పంచాయతీలు ఇలా అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. ఇది ఒక నిజమైన సమిష్టి కృషి.
సరే, ఇదంతా విజయవంతంగా జరిగితే దానివల్ల వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయో ఒక్కసారి ఊహించండి. వాటి గురించే ఇప్పుడు చూద్దాం.
ఫలితాలు ఎంత స్పష్టంగా కనిపిస్తున్నాయో చూడండి. ఈ పునరుద్ధరణ తర్వాత చెరువుల నీటి నిల్వ సామర్థ్యం ఏకంగా 30 నుంచి 40% వరకు పెరుగుతుందని అంచనా. అంటే ఆలోచించండి, అదే చెరువు, కానీ నీటి నిల్వ మాత్రమిప్పుడు చాలా ఎక్కువ.
ఈ ప్రయోజనాలు కేవలం నీటి నిల్వతోనే ఆగిపోవు. దీని ప్రభావం ఇంకా చాలా ఉంటుంది. కరువును తట్టుకునే శక్తి పెరుగుతుంది. భూగర్భ జలాలు రీఛార్జ్ అవుతాయి. రైతులకు నీళ్లు దొరికి పంట నష్టాలు తగ్గుతాయి. అంతేకాదు, ఈ పనుల వల్ల స్థానికంగా ఉపాధి కూడా లభిస్తుంది. ఇది ఒక గొలుసుకట్టు చర్యలా మొత్తం సమాజంపై సానుకూల ప్రభావం చూపుతుంది.
ఈ మొత్తం విశ్లేషణను ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మన పూర్వీకులు మనకందించిన వారసత్వాన్ని, వారి జ్ఞానాన్ని నేటి ఆధునిక టెక్నాలజీతో కలిపి కాపాడుకుంటే మన నీటి సమస్యలకు అదే శాశ్వత పరిష్కారం కాగలదేమో. దీని గురించి మనందరం ఒక్కసారి ఆలోచించాలి.